జై అమరావతి, సేవ్ ఆంధ్రప్రదేశ్. ఈ ప్రభుత్వం తీసుకున్న మూడు రాజధానుల నిర్ణయం వల్ల ఏ రోజైతే తీసుకున్నారో ఆ రోజు నుంచి మేము మూడు రాజధానులు కాదు, ఏకైక రాజధాని అమరావతి కొనసాగాలని చెప్పి రోడ్డు మీద పడి ధర్నాలు చేస్తుంటే రైతులు ఇంతవరకు చేమకుట్టినట్టు కూడా లేకుండా 2 సంవత్సరాల క్రితం ఇదే మార్చి 3వ తారీఖున కోర్టులో మాండమస్ తీర్పు ఇచ్చారు. కోర్టులో తీర్పు ఇచ్చినా కానీ కోర్టును కూడా లెక్క చేయట్లా, న్యాయ వ్యవస్థను కూడా లెక్క చేయట్లా, రాజ్యాంగ పరంగా అసలు నడుచుకోవట్లేదు ఈ ముఖ్యమంత్రి. ఆయన పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అన్నట్టు పోతున్నారు. ఎంతవరకు అని పోతారండి? ఈ రోజు మేము ఇప్పటికైనా సరే మీరు మొద్దు నిద్ర వేడండి, అమరావతిని అభివృద్ధి చేయండి అని చెప్పి రైతులందరం కూడా ఇంకా ఏది మా భ్రమ అనమాట. ఆయనకేదో వినపడట్లేదు, కనపడట్లేదు అని చెప్పి ప్లేట్లు తెపాళాలు మోగించుకుంటా ఆయనకి వినపడేటట్టు తాడేపల్లిలో ఎక్కడ మొద్దు నిద్రపోతున్నారో ఆయనకి వినపడాలి అని చెప్పి మేము మోగించాం. కానీ ఆయన నటిస్తున్నారు, వినపడకపోవడం కాదు, కావాలని రైతులను నిలువున మోసం చేసి, పేదలను మోసం చేసి, అదేమంటే నేను పేద ముఖ్యమంత్రిని, నేను పేదోడిని, నా దగ్గర ఏం లేదు అనే కింద చెప్పి ఋషికొండలో కోట్లు కోట్లు పెట్టి ఇల్లు కట్టుకుంటారు, తాడేపల్లిలో కోట్లు కోట్లు పెట్టి ఇల్లు కట్టుకుంటారు, ఇవన్నీ చేస్తారు, నేను పేదోడిని అంటారు. కేవలం పేదల్ని రైతుల్ని నిలువున రాష్ట్రం మొత్తం నిలువున ముంచేశారు. ఈ రోజు చూస్తే ఈరోజు సచివాలయం HDFC బ్యాంక్లో తాకట్టు పెట్టారు. ఏ రకంగా పెట్టారు? ఏ నీ సొంత రూపాయి అనుకున్నావు, నీ సొంత బిల్డింగ్ అనుకున్నావు, అదేమన్నా సచివాలయం తాకట్టు పెట్టుకోవడానికి మీ ఏమన్నా ఉంటే పెట్టుకోపోయావా? అది ప్రజల సొమ్ము, ఆంధ్ర రాష్ట్ర ప్రజల సొమ్ము. రైతులు భూమి అమరావతి రాజధాని నిర్మాణం కోసం ఇస్తే అది ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్ర పౌరుడికి హక్కు ఉంది. దాంట్లో నువ్వు ఏ రకంగా తాకట్టు పెట్టావు? ఈ పెట్టుకునే బ్యాంకర్స్ కూడా ఎలా పెట్టుకున్నారు? మాకేదన్నా అవసరమైతే ఏ ఫ్లాట్, మా ఫ్లాట్ తీసుకెళ్ళండి, మా పిల్లలకు చదువు అవసరమంటే 33 లింకులు తీసుకురండి, 33 సంతకాలు తీసుకురండి అంటారు. ఏ ఇది లేకుండా ఈ ముఖ్యమంత్రికి ఎలా పెట్టుకున్నారు మీరు? ఆయన సొంత సొమ్మని ఏమన్నా పెట్టుకున్నారా? ఈ కూడా మాకు లెక్కలు చెప్పాలి బ్యాంక్ వాళ్ళు కూడా. మేము ఒప్పుకోం, రైతుల ఆస్తి అది, రైతులు భాగస్వామ్యంతో కూడుకున్న ఆస్తి అది. మీరు ఏ రకంగా పెట్టుకున్నారు తాకట్టు అసలుకి? జై అమరావతి, సేవ.